శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? 2024 నూతన సంవత్సరం వేడుకలన్నీ అయిపోయినట్టుగా ఉంది. అందరు హ్యాపీగా ఉన్నారు. ఈ 2024 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది? నిజంగా కుంభరాశి వారికి చాలా కష్టకాలమేనండి. ఎందుకంటే జన్మలో శని నడుస్తున్నది. ఈ శని మన గత జన్మలో చేసిన కర్మలన్నింటినీ ప్రక్షాళన చేస్తాడు. మనం అనుకుంటాం కదా, ఈ శని వచ్చాడు నేనేం చేయాలని భయభ్రాంతులకు గురి చేస్తారు. నిజంగా ఏ జ్యోతిష్యుడైనా కానీ, ఏ పూజారైనా కానీ, జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా కానీ శని వచ్చిందని వారిని ఓదార్చాలి, వాళ్ళకి ధైర్యాన్ని తెలియజేయాలి. నేను శని పట్టింది పో అనకూడదు. ఎందుకంటే శని భగవానుడు చాలా గొప్పవాడు. చెప్తాను. ఈ 2024 కుంభరాశి ఫిబ్రవరి మాసం ఫలితాలలో ఈ కుంభరాశి వారు ధనిష్ట 2 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాలు, ఇది మొత్తం కలుపుకుంటే కుంభరాశిగా వస్తుంది. ఈ ధనిష్ట 2 పాదాల వారికి కుజుడు 7వ ఇంట, కుజుడు 7 సంవత్సరాలు వారి దశ ప్రారంభమవుతుంది. తర్వాత రాహు 18 సంవత్సరాలు, గురు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. శతభిష నక్షత్రం 4 పాదాల వారికి రాహు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రాహు 18 సంవత్సరాలు, గురు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు. అలాగే పూర్వాభద్ర 3 పాదాల వారికి గురు మహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది. గురు మహర్దశ 16 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇవి దశలు. మనకు గోచారరీత్యా గ్రహ సంచారం వల్ల కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు తెలియవచ్చు. కానీ జాతకరీత్యా వారి దశల ప్రకారంగా మనం 15 సంవత్సరాలు, 16, 19 సంవత్సరాలు తెలుసుకోవచ్చు. ఇకపోతే వీరికి జన్మశని ఎవరిని ఇబ్బంది చేస్తుందయా అంటే 25 సంవత్సరాలు, 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాలు ఉన్న యువకులను, యువతులను చాలా ఇబ్బంది చేస్తాడు. ఎందుకంటే వారు వక్రమార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళు పెద్దల ద్వారా తప్పులు చేయించి వానికి బుద్ధి చెప్పింపజేస్తాడు. మనం అనుకుంటాం, అయ్యో వీడు ఇట్లా చేస్తున్నాడు, అట్లా చేస్తున్నాడు అని. వాడు ఎక్కడో ఒకడ పరివర్తన చెందేటట్టు చేస్తాడు, రూపాయి పుట్టకుండా చేస్తాడు, నిన్ను ఇబ్బందుల పాలు చేస్తాడు. చేసి చివరాఖరికి నీకు ఆ అనుభవాలన్నీ ఇలా చేస్తే తప్పు, ఇది ఖచ్చితంగా తప్పు అని చెప్పేసి నీకు నేర్పిస్తాడు. శని వెళ్ళిపోయిందంటే జీవితంలో కొన్ని అనుభవాలన్నీ నేర్చుకుంటాం. ఎలా నష్టపోకూడదు, ఎలా పైకి రావాలి, పెద్దల పట్ల ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేది అదంతా కూడా ఆయన ప్రభావమే. గత జన్మలో చేసిన పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేస్తాడు, దుఃఖ పెట్టిస్తాడు.
అది వెళ్ళే ముందు మాత్రం ఆనంద పెడతాడు. ఆయన గనక ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఫలాలను ఇస్తే అది స్థిరమైన నిర్ణయాలు ఉంటాయి. అది వివాహమే కావచ్చు, లేదా నీకు ఇల్లే కావచ్చు, లేదా నీ జీవితాన్ని సరిపోయే ఆదాయం కావచ్చు, లేదా నీకు కావలసిన ఉద్యోగం కావచ్చు. నువ్వు కోరుకున్నది ఖచ్చితంగా ఇచ్చిపోతాడు. ఇలాంటి సమయంలో మనం శనిని నిందించకుండా నాకు శని పట్టింది శని పట్టింది అనకూడదు. శని భగవానుడు నా యందు ఉన్నాడు అనాలి. నా యందు శని ఉన్నాడు అని అనుకోవాలి. అనుకొని ఆ దైవాన్ని ప్రార్థించుకుంటూ వారికి ప్రత్యాది దేవతలైన పరమేశ్వరుణ్ణి, శంకరుణ్ణి అభిషేకాలు చేసుకుంటూ మన మాటను దురుసుతనాన్ని తగ్గించుకొని ఇతరులతో మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటూ మనకి కష్టకాలం ఉన్నదని మనసులో ఉంచుకొని మన పనులు మనం చేసుకుంటూ పోతే ఓపికగా ఎవరైతే చేసుకుంటారో శని భగవానుడు వాళ్ళని రక్షిస్తాడు. 45 సంవత్సరాల పైబడిన వారికి వృద్ధులుగా అనుకుంటాం. ఆ వృద్ధులను అంత పెద్దగా బాధించడు. మనకు ఎవరైనా కానీ నీకు శని నడుస్తుందని గజ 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 వణికిపోతాం. అంత వణకవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ఎంతోమంది రాజకీయ నాయకులను, ఎంతోమంది బిజినెస్ మ్యాగ్నెట్స్లను, ఎంతోమంది మల్టీ మిలియనీర్లను చూశాను. వాళ్ళు శనిలోనే అద్భుతమైన ఫలితాలు సాధించారు. కష్టపడ్డారు, బట్టలు చినిగట్టు తిరిగారు కదండి. ఒక రాజకీయ నాయకుడు తను ఎంత అభివృద్ధి చెందాలనుకుంటే అంత ప్రజల్లోకి చొచ్చుకుంటూ పోవాలి. ఉదయం, సాయంత్రం, రాత్రి, పగలు అంత కష్టపడితేనే కానీ అవుతుంది. కానీ ఊరికేనే ఆయనకు ఆ పదవి రాదు కదా. ఒక బిజినెస్ మ్యాగ్నెట్ చేస్తూ ఉంటే ఆయన శ్రమతో పాటు మానసిక ఇబ్బందులు పడితేనే కానీ ఉన్నత స్థాయికి వెళ్తారు. ఎవరు బొడ్లో వరాలు పోసుకొని పుట్టరు. కష్టపడంది ఏది రాదు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస. ఎవరైతే కష్టపడతారో వారికి విజయం వరిస్తుంది. గొప్ప వాళ్ళ వెనుక రహస్యం అంటూ ఏదీ లేదు, వారి శ్రమనే. కాబట్టి శని నేర్పించేది ఏమిటంటే, శని భగవాన్ నేర్పించేది ఏమిటంటే నీకు కష్టాలను ఎలా ఓవర్కమ్ చేయాలని తెలియజేస్తాడు. కొంత ఇబ్బంది పాలు చేస్తాడు. అది నీ అనుభవంలోకి రావాలి. మనకు శని ఎప్పుడైతే సరిపోదో దానికి ఖచ్చితంగా శనికి తైలాభిషేకాలు కానీ, అంధులకు కానీ, లేదా వికలాంగులకు కానీ, అనాథ పిల్లలకు కానీ, పేద విద్యార్థులకు కానీ వారికి ఎంతో అంతో సహాయం చేయాలి. ముఖ్యంగా ఎవరైనా వృద్ధులు రోడ్డు పక్కన కనబడ్డా కానీ, ఇంకా మన పక్కవారు కానీ చలికి కనుక వాళ్ళు వణుకుతుంటే వాళ్ళకు కంబళ్ళు ఇవ్వాలిరా. అది వేదశాస్త్రం చెప్పింది, నేనేదో కల్పించి చెప్పింది కాదు. గొంగళ్ళు దానం చేయమన్నారు, నేను కంబళ్ళని చెప్తున్నాను. మీకు తోచిన రేటులో వారికి కొత్త ఇచ్చేయండి. దానివల్ల శని సంతోషించే మీకు కొంత వెసులుబాటు జరుగుతుంది. దాంతోపాటు శని తైలాభిషేకాలు మీకు ప్రతి శనివారం నాడు, మంగళవారం నాడు మీరు వెళ్ళి శనికి తైలాభిషేకాలు చేయండి. లేదా అక్కడ ఏదైనా శివుని గుడి ఉంటే అక్కడికి వెళ్ళేసి అక్కడ రుద్రాభిషేకాలు చేయండి. మనసును లగ్నం చేయండి. నీకు అది కూడా చేత కాదు, దానికి ఖర్చులు అవుతాయి రుద్రాభిషేకానికి అనుకుంటే ఒక శని మంత్రాన్ని తీసుకోండి. శని మంత్రాన్ని తీసుకొని దాన్ని నిరంతరం చదవండి.
అప్పుడు కానీ మీకు వెసులుబాటు అంటూ జరుగుతుంది. ఇకపోతే ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని వల్ల ఇబ్బంది జరుగుతుందని ఈ మాసంలో అని చెప్తున్నాను కదా. వీరు ఇంకో కొంచెం ఈ ఆర్థికంగా వెసులుబాటు కావాలనుకుంటే, ఈ సమస్యలు తగ్గాలనుకుంటే నీలము ఉంగరాన్ని ధరించాలి. 3.5 క్యారెట్లు ఉంగరం కంటే నేను సూచించేది ఏమిటంటే లాకెట్ ధరిస్తే చాలా మంచిది. ఇంకా తీవ్రంగా జరుగుతుంది గురుగారు, ఎలా ఇది పరిష్కారం లేదా, మేము డబ్బులు 10,000 20,000 పెట్టి శని హోమాలు కానీ ఇవన్నీ చేసేంత ఓపిక లేదు అనుకుంటే ఒక శని యంత్రం ఉంటుంది. అది 5 x 5 సైజులో ఉంటుంది, రాగి రేకుపై చెక్కబడి ఉంటుంది. దానికి మీ గోత్రనామాల పైన జపాదులు చేయించి హోమం దగ్గర పెట్టించి సామూహికంగా చేస్తాం. ఒకదాన్ని చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అది 30,000 దాకా హోమ ఖర్చులు అవుతాయి. పండితులకు ఇవ్వాలి, వారికి ఇవ్వాలి. అవన్నీ యంత్రాలను ఒక 6-7 తయారైన తర్వాత ఆ మీ పేరు మీద గోత్రనామాల మీద చేయించి మీకు పంపిస్తాము. దాన్ని 19 రోజులు మేము ఇచ్చిన మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో కనుక మీరు చేసి దాన్ని కనుక పారే నీళ్ళలో కానీ, నదిలో కానీ, సముద్రంలో కానీ వేస్తే చాలా మట్టుకు మీకు శని బాధలు తొలగిపోతాయి. ఇది ప్రయోగాత్మకంగా 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాడు, 15 ఏళ్ళ నుంచి ఎంతోమందికి సహాయం చేశాను, వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉండేది ఉంటే numerology కరెక్షనే కానీ ఏ విధమైన జ్యోతిష్యం పట్ల మీకు అవసరాలు ఉంటే ఈ కింది నెంబరు ఫోన్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఉంటానండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.